Mulugu జిల్లా వెంకటాపూర్ మండలంలోని రామంజాపురం గ్రామ పంచాయతీ పరిధిలో గల పొలాల మధ్య ఉన్న నాంచారమ్మ గుడిని వెంటనే పునర్నిర్మించాలని తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు లోకిని రాజు అన్నారు. శనివారం వెంకటాపూర్ మండలంలోని రామంజాపురం గ్రామంలో శిథిలావస్థలో ఉన్న నాంచారమ్మ ఆలయాన్ని పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎనిమిది వందల సంవత్సరాల క్రితం కాకతీయ రాజులు నాంచారమ్మ పంచకూట ఆలయాన్ని రామంజాపూర్ గ్రామ పరిధిలోని పొలాల మధ్య నిర్మించారని, ఆ గుడికి రాష్ట్ర నలుమూలల నుండి ప్రజలు, రైతులు భక్తి శ్రద్ధలతో పూజలు చేసేవారని, శిథిలావస్థలో ఉన్న ఎర్కల నాంచారమ్మ దేవాలయాన్ని పునర్నిర్మాణం పేరుతో గత కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఆరులో గుడిని కూలగొట్టి శివలింగాల్ని మరియు శిల్పాల్ని, విగ్రహాల్ని, కళాఖండాల్ని ఎక్కడెక్కడ పడేశారని, కాకతీయుల కళా సంపద కాపాడి చెల్లా చెదురైన ఆ శిల్పాల్ని తీసుకువచ్చి వెంటనే గుడిని నిర్మించాలని అన్నారు. పూర్వం కాకతీయ రాజులు కట్టిన గర్భగుడి స్థలంలోనే మా ఎరకల కులస్తుల ఆరాధ్య దైవమైన నాంచారమ్మ దేవాలయ జాతరని ఎనిమిది సంవత్సరాల నుండి అంగరంగ వైభవంగా జాతర నిర్వహిస్తున్నామని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో అన్ని కులాల దేవుళ్ళకి ప్రభుత్వాలు ప్రాధాన్యతనిస్తూ మా కులదైవమైన నాంచారమ్మ దేవాలయాన్ని ఎందుకు నిర్మించడం లేదని, ఇంతటి వివక్ష చూడడం ఏంటని ప్రశ్నించారు. నిమ్న జాతిలో పుట్టడమే తాము చేసుకున్న నేరమా అని వారు ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే మహిళా మంత్రులైన గిరిజన బిడ్డ సీతక్క, బీసీ బిడ్డ కొండా సురేఖ మరియు సంబంధిత అధికారులు స్పందించి తమ ఇలవేల్పు నాంచారమ్మకి వెంటనే గుడి నిర్మాణం చేపట్టాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ములుగు జిల్లా అధ్యక్షులు కేతిరి భిక్షపతి, ప్రధాన కార్యదర్శి పల్లాకొండ భాస్కర్, జయశంకర్ భూపాలపల్లి జిల్లా అధ్యక్షులు కేతిరి సుభాష్, వరంగల్ జిల్లా అధ్యక్షులు కేతిరి రాజశేఖర్, హన్మకొండ జిల్లా గౌరవ అధ్యక్షులు పులిచేరు సారయ్య, మంచిర్యాల జిల్లా అధ్యక్షులు దుగ్యాల బాబు, ములుగు జిల్లా కోశాధికారి పాలకుర్తి సురేష్, కాళేశ్వరం శ్రీరాములు, పోషాలు భూపాలపల్లి జిల్లా ఉపాధ్యక్షులు దుగ్యాల రాము తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ప్రసాదరావు, పక్కనే మా పొలం. నా చిన్నతనం నుండి చూస్తున్నాను. ఇది పంచకోట శివాలయం. ఒకప్పుడు బాగుండేది ఇక్కడ జనాలు, ఇక్కడ అలికిరి ఏదైనా బాగుండేది గుడి ఉన్నప్పుడు. ఇప్పుడు గుడి లేక సందడి లేదు, జనాలు కూడా విలవిలపోతారు. రోడ్డు లేక ఏది మరమ్మతులు లేవు. రోడ్డు ఉన్నదని అప్పుడిప్పుడు జనాలు బాట మంచిగా ఉండేది, ఇప్పుడు ఏది లేదు. గుడి చేసినందుకు ఇటు జనాలు కూడా రావట్లేదు, పోవట్లేదు. కనుక చాలా ఇబ్బందులు అవుతున్నాయి. దీన్ని కొంచెం ప్రభుత్వం వెంబడే స్పందించి ఇక్కడ కూడా ఎరకల నాంచారమ్మ గుడి కట్టేయాలని మేము కోరుకుంటున్నాం.
నా పేరు పల్లకొండ భాస్కర్, మా రామంజపురం గ్రామం. గత ఎనిమిది సంవత్సరాల నుండి ఇక్కడ టెంపుల్ జాతర నడిపిస్తున్నాము. ప్రతిసారి భక్తులందరూ వస్తున్నారు, దర్శనం చేసుకుని వెళ్తున్నారు. దయచేసి ఏ ప్రభుత్వం అయినా కానీ పట్టించుకుంటలేరు, ఈ టెంపుల్ కడతలేరు. లోకిన్ రాజు సార్ గారే పట్టించుకొని ఈ జాతర జరిపిస్తున్నారు.
ఈ రోడ్డు మొత్తం ఖరాబ్ అయితే మన మంత్రి గారు మన లోకిన్ రాజు ఆధ్వర్యంలో రోడ్ వేయించినాము. సత్యవతి రాథోడ్ ఆధ్వర్యంలో రోడ్ వేయించినాము. ఆ రోడ్డు బిల్లు కూడా ఇంతవరకు రాలేదు మాకు. దాని కాంట్రాక్ట్ నేనే. దయచేసి రోడ్డు బిల్లు ఇప్పేవాళ్ళు. తర్వాత ముఖ్య విషయం ఏంటంటే ఈ టెంపుల్ లేదు. ప్రతి సంవత్సరం జాతర చేస్తున్నాం కానీ మాకు ఏ వసతులు లేవు. ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఈసారి అయినా కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకొని మాకు దయచేసి మాకు అన్ని వసతులు కల్పించాలని మేము చేతులెత్తి జోడిస్తున్నాం.
నా పేరు కేతిరి సుభాషు. నేను భూపాలపల్లి జిల్లా ఎరకల సంఘం జిల్లా అధ్యక్షుడిని. కాకతీయ కాలంలో నిర్మించిన ఈ యొక్క ఎరకల నాంచారమ్మ జాతరను గత ఎనిమిది సంవత్సరాల నుంచి మా యొక్క ఎరకల నాయకుడైన రాష్ట్ర అధ్యక్షులు లోకిన్ రాజు గారి ఆధ్వర్యంలో జాతర ఉత్సవాలను జరుపుకోవడం జరుగుతుంది. దీనికి గత సా పోయిన ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా మా జాతరకు ఇవ్వలేదు. అదేవిధంగా ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ గవర్నమెంటు ప్రియతమ నాయకురాలు, అదేవిధంగా ఇక్కడున్న శాసనసభ్యురాలు మంత్రివర్యులు సీతక్క గారు ఇప్పటికైనా చొరవ చూసుకొని మా యొక్క వెనుకబడిన జాతుల్లో ఎరకల జాతి ఒకటి కాబట్టి అన్ని దేవతలను ఏ విధంగా అయితే మేము పూజిస్తున్నామో మా యొక్క కులదైవాన్ని ఎరకల నాంచారమ్మను అదేవిధంగా పూజిస్తున్నాం. కావున మా యొక్క ఎరకల నాంచారమ్మ ఎరకలలో వెనుకబడి ఉన్నాం. మా యొక్క మా మీదనే చిన్న చూపు కాకుండా మా యొక్క దేవుని మీద కూడా చిన్న చూపు చూడడం గవర్నమెంట్ ఇకనైనా మానుకొని ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఆ యొక్క వారి ఆశీస్సులతోటి ఇప్పుడు జరగబోయే జాతరకు మా యొక్క జాతరకు వారి యొక్క ఆ రోడ్డు కానీ ఆ దేవుని గుడి కానీ నిర్మించాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము మనస్ఫూర్తిగా మా ఎరకల జాతి ముద్దు బిడ్డలందరూ సీతక్క గారిని కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పక్క నియోజకవర్గమైన భూపాలపల్లి నియోజకవర్గమైన గండ్ర సత్యనారాయణ గారిని కూడా మేము ఈ యొక్క సమావేశం ద్వారా ramanjapuram నుండి వారిని కూడా ప్రత్యేకంగా మేము కోరుకుంటున్నాం. ఈ యొక్క జాతరను జరగబోయే జాతరకు ఉత్సవానికి వచ్చే ప్రజలకు ఏ విధమైన ఆటంకం జరగకుండా వారికి ఈ ఉత్సవాన్ని బ్రహ్మాండంగా జరిపించవలసిందిగా సీతక్క భుజాల మీద వేసుకొని మా యొక్క జాతరను జరిపించాల్సిందిగా వారికి కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మా ఈ చిన్న జీవితాలు, చిన్న బతుకులు, అక్క నువ్వే ఈ చొరవ తీసుకొని మా యొక్క ఎరకల నాంచారమ్మ జాతరకు ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించి ఆ బడ్జెట్లో మా యొక్క జాతరకును మా గుడి నిర్మాణానికి, రోడ్డు నిర్మాణానికి, వసతి నిర్మాణానికి, అదేవిధంగా అక్కడ వాటరు సలవతి లేదు, దానివల్ల ప్రజలు వచ్చిన ప్రజలు ఇబ్బంది పడుతూ వెళ్ళిపోవడం జరుగుతుంది. అక్క మీరు చొరవ తీసుకొని మీ భుజాల మీద వేసుకొని మా యొక్క ఎరకల నాంచారమ్మ జాతరను విజయవంతం చేయాలని మేము కోరుకోవడం జరుగుతుంది.
నా పేరు కేతి రాజశేఖరు, తెలంగాణ ఆదివాసీ ఎరకల సంఘం వరంగల్ జిల్లా అధ్యక్షుడిని, అదేవిధంగా నాంచారమ్మ దేవాలయ డైరెక్టర్ను. ఈరోజు ముఖ్యంగా రామంజపురంలో మా ఎరకల నాంచారమ్మ టెంపుల్ విధి విధానాల మీద విచ్చేసిన ప్రెస్ మిత్రులకు, అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షుడు లోకిని రాజన్న గారికి, మా కుల బాంధవులందరికీ నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మేము ఈరోజు మాకు బాధ అనిపించేది ఏంటంటే, మేము ఎరకల కులంలో పుట్టినందుకైనా మాకు ఇంత ఇబ్బంది. ఎందుకంటే మేము రాజకీయంగా కానీ ఎక్కడ కూడా మేము ముందు లేము కాబట్టి మా ఎరక చెప్పినట్టు మా ఎరకల నాంచారమ్మ దేవాలయాన్ని కాకతీయ రాజులే గుర్తించి టెంపుల్ కట్టడం జరిగింది. దాంతో భాగంగా ఆ టెంపుల్ను ఊరవతల ఉందని స్థానికులు ఇక్కడ ఊరి మధ్యలో తీసుకురావడం జరిగింది. నిర్మాణం చేస్తారని అప్పుడు గత కాంగ్రెస్ ప్రభుత్వంలో దీన్ని డిస్మెంటల్ చేయడానికి ముందు పడ్డారు. దీన్ని మా రాష్ట్ర అధ్యక్షుడు లోకిన్ రాజు గారు ఎరకల నాంచారమ్మ టెంపుల్ పలానా విలేజ్లో ఉన్నదంటే అంటే పర్యవేక్షించి మేము ఎనిమిదేళ్ల కింద ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి ఎనిమిది సంవత్సరాల నుండి మా చైర్మన్ గారు రాజన్న గారి నేతృత్వంలో ఆయన సొంత కృషి వల్ల, అదేవిధంగా కొంతమంది భక్తులతోని ఈ రో ఈ జాతర కొనసాగిస్తున్నాం. కానీ ఇక కూడా అప్పుడు గత ప్రభుత్వం పట్టించుకోక ఇబ్బంది పడ్డాం. ఈ ప్రభుత్వాన్ని ఏమైనా పట్టించుకోవాలనే ఆలోచనతో మేము ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే ఏది ఏమైనా కానీ మా ఎరకల నాంచారమ్మ టెంపుల్ను అభివృద్ధి చేసి మాకు ప్రత్యేక నిధులు కేటాయించి ఏ ఏ విధంగా అయితే అప్పుడు టెంపుల్ ఉండినా ఆ విధంగా టెంపుల్ నిర్మించి మాకు పాత స్థలంలో నిర్మాణంతో పాటు ఇక్కడ కూడా నిర్మాణిస్తానని ఫండ్స్ కేటాయించాలి కాబట్టి దాన్ని కూడా రెండు దిక్కులా దాన్ని డెవలప్ చేసి ఎరకల నాంచారమ్మకు ఎరక చెప్పిన ఎరకల నాంచారమ్మ టెంపుల్ లేకపోవడం ఈరోజు ఈ రాష్ట్రంలో చాలా ఇబ్బంది అయిన పరిస్థితి. ఎందుకంటే అన్ని కులాలకు అన్ని దేవుళ్ళు ఉంటారు. మాకున్న ఎరకల నాంచారమ్మ దేవుడు మొక్కుదామంటే ఒక్క రౌతును ఒక ఒక్క దిక్కు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. కానీ ఇది సరైన పద్ధతి కాదు. ఇప్పుడున్న గవర్నమెంట్ అయినా కానీ తలుచుకొని మా ఎరకల నాంచారమ్మ టెంపుల్ను వెంటనే నిర్మాణం చేసి స్థానికంగా ఉన్న సర్పంచ్ కానీ ఎంపీటీసీలు కానీ వీళ్ళు కూడా లోకల్ ఉన్న వాళ్ళు కూడా మాకు బాగా సహకరిస్తున్నారు. ఇక కూడా సహకరించి ఇక స్థానిక ఉన్న మంత్రి గారు గిరిజన బిడ్డే కాబట్టి మా అక్క ఈ ఇప్పటికైనా దీన్ని కృషి చేసి ఆ కాన్సెన్సీలో ములుగు కాన్సెన్సీలో ఉన్నది కాబట్టి పెద్ద ఎత్తున దీనికి ఫోకస్ పెట్టి దీన్ని వెంటనే నిర్మాణం చేయాలని అక్కగారిని, అదేవిధంగా మా కొండ సురేఖ మేడం గారిని కూడా కోరడం జరుగుతుంది.
నా పేరు దుగ్గ్యాల బాపు,
మంచిర్యాల జిల్లా
మంచిర్యాల జిల్లా, తెలంగాణ ఆదివాసీ ఎరకల సంఘం జిల్లా అధ్యక్షుడిని.
ఎరకల సంఘం is
ఇక్కడ గుడి మాకు ఎరకల సంఘం ఎక్కడ ఉన్నదని ఏది మన ముప్పై ఇరవై ఆరు ముప్పై మూడు జిల్లాలు ఏడ కూడా దేవుని గుడి అనేది లేదు.
ముప్పై మూడు
ఈ రామంచపూర్లో ఒక మాకు ఎరకల సా ఎరకలకు ఒక్కటే గుడి ఉన్నది. ఈడ కాకతీయులు కట్టిన గుడి. ఆ గుడికి కూడా ఈ మధ్యలో లీడర్లు అక్కడ ఉన్న బంగారం, అక్కడ ఉన్న భూములు అందులో కబ్జా చేసేందుకు అక్కడ ఉన్నట్టుగా మొత్తం బండలు, మన దేవుని విగ్రహాలు తీసేసిండు. తీసేసి మాకు ఏదో ఇక్కడ భూమి చూపెట్టిండు. భూమి చూపెట్టినా కానీ ఇప్పటి వరకు ఈడ ఏది కట్టలే. అంటే మాకేం చేసిండ్రంటే అక్కడ ఎరేసినట్టు ఆడ గుళ్ళని తీసుకొచ్చి ఇంటి దగ్గర ఇక్కడ ఊరు బంద్కేస్తామని ఇక్కడ వేసిండు. ఇప్పుడు ఏమైంది, అది తీసేసిండు కానీ ఇక్కడ కట్టియాలి. దానికి అర్థం ఏంటిది? మాకు ఏదో చూపెడతాను తప్ప ఆ ఉన్న మాకు ఆ నిధులు కానీ అక్కడ ఉన్న భూమి కానీ ఏ గుడి కానీ మొత్తం తీసేసి ఇక్కడ చూపెట్టి మాకు ఇక్కడనే కొట్టుకుంటాను తప్ప మాకు ఏ గవర్నమెంట్ వచ్చి ఇక్కడ మాకు చేసి పెట్టింది ఏం లేదు. ఇప్పటి వరకు కూడా చేసి పెట్టింది ఏం లేదు. ఇప్పటికన్నా మా ఆదివాసి మా మేడం ఉన్నదిగా, ఇప్పుడు కొండ సురేఖ మేడం కానీ మా సీతక్క కానీ వీళ్ళు ఇప్పటికైనా కొంచెం ముందు వాడి మాకు ఈ గవర్నమెంట్లో అయినా కాంగ్రెస్ గవర్నమెంట్లో అయినా మాకు ఇక్కడ గుడి కట్టించి ఇస్తే మాకు సరిపోద్ది.
నా పేరు లోకిని రాజు. నేను తెలంగాణ ఆదివాసీ ఎరకల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని మరియు ramanjapuram ఎరకల నాంచారమ్మ ఆలయ కమిటీ చైర్మన్గా నేను పనిచేస్తూ ఉన్నా. మేము ప్రభుత్వానికి ఒకటే కోరుతా ఉన్నాం, గత ఎనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి కాకతీయ రాజులు ఎరకల జాతిని, ఎరకల సంస్కృతిని, సంప్రదాయాన్ని గుర్తించి ఆ కాలంలోనే రామప్ప గుడికి దీటుగా రామానుజపుర గ్రామంలో ఎరకల నాంచారమ్మ పంచకుడ దేవాలయం నిర్మించినటువంటి చరిత్ర ఉన్నది. ఈ చరిత్రని ప్రభుత్వం కూడా దృష్టి పెడితే వరంగల్ పూర్వశాఖలో దొరుకుతుంది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, గత ఎనిమిది సంవత్సరాలుగా ఏ ప్రభుత్వం కూడా, గత ప్రభుత్వం కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ, ఒక ఎమ్మెల్యేలు కానీ, ఒక నాయకులు కానీ, లేకపోతే ఆర్థికంగా ఉన్నటువంటి ఎవ్వరు కూడా ఒక రూపాయి మాకు ఇవ్వలే. ఎరకల జాతి మొత్తము రూపాయి రూపాయి పోగు చేసుకొని సొంతం ఖర్చు పెట్టుకొని గత ఎనిమిది సంవత్సరాలుగా మేము జాతి నడిపిస్తూ ఉన్నాం. మేము అప్పటి నుంచి కూడా మేము కోరుతూ ఉన్నాం, ఆ దేవాలయాన్ని పోవడానికి రోడ్డు బాగలేదు, వచ్చిన భక్తులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, వచ్చిన భక్తులకి మంచినీటి సౌకర్యం లేదు, ఆహారము సౌలత లేదు, భోజన వసతి కూడా లేదు. మేము చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. గుడి నిర్మాణం కూడా మొత్తం కూలగొట్టి శిల్పాలని, కళాఖండాలని, విగ్రహాలని మొత్తం కూడా ఆ చెంచు కుంటలో కొన్ని వేసిండ్రు, రామజపురము తాళ్ళ కొన్ని ఇక్కడ వేసేసిండ్రు. ఇవన్నీ కూడా ఇన్ని సంవత్సరాలుగా ఎండకు వెండి వర్షానికి నాని ఆ కాకతీయుల కళా సంపద మొత్తం సర్వనాశనం అయిపోతూ ఉన్నది. నేను ప్రభుత్వానికి పదే పదే చెప్తా ఉన్నా, జిల్లా కలెక్టర్లకి పది సంవత్సరాలు లెటర్ పెడతా ఉన్నా, స్థానిక ఎమ్మెల్యేలకు చెప్తా ఉన్నా, ప్రభుత్వానికి గుర్తు చేసిన, ప్రభుత్వాన్ని కూడా నేను నివేదికలు నేను సమర్పించిన, అయ్యా ఈ ఓరుగల్లు సంపద సర్వనాశనం అయిపోతూ ఉన్నది, మేము ఆదివాసులము, మేము ఎరకల వాళ్ళము, మేము ఎస్టీలము, మా కులదేవత ఎరకల నాంచారమ్మ, ఎరకల నాంచారమ్మనే కోటొక్క దేవత చెప్పినటువంటి చరిత్ర ఉన్నటువంటి ఎరకల నాంచారమ్మ, అటువంటి ఎరకల నాంచారమ్మ గ్రామాలు తిరుగుతూ ఊరూరు తిరుగుతూ ఇంటికి తిరిగి వాళ్ళ యొక్క కష్టం చేసుకున్నటువంటి మా కుల వృత్తి, మా యొక్క జాతకం భవిష్యత్తు కాలజ్ఞానం చెప్పేటువంటి మా జాతి మా యొక్క దేవత గుడిని మొత్తం సర్వనాశనం చేసిండ్రు. ఖచ్చితంగా ప్రభుత్వం చొరవ తీసుకొని గుడి నిర్మించాలని చెప్పేసి మేము ఎనిమిది సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తా ఉన్నా, ఎనిమిది సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నా. ఇంతవరకు కూడా ఏ ప్రభుత్వం, గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ పట్టించుకోలేదు. అంటే మేము ఎరుకులమనా, మేము తక్కువ కులపులమనా, మా దేవత తక్కువ కులమనా? అంటే దేవతలలో కూడా కులాలు ఉంటాయా? దేవతలలో కూడా తక్కువ ఎక్కువ ఉంటుందా? ఇది ఎక్కడైనా జరుగుతుందా? ఇది న్యాయమనా? ఇదే సనాతన ధర్మం అంటున్నాం, ఇదే ధర్మం అంటున్నాం, ఇదే న్యాయం అంటున్నాం, ఇదే హిందుత్వం అంటున్నాం, ఇదే సామాజిక న్యాయం అంటున్నాం. ఇటువంటి పదాలకు దీనికైనా అర్థం ఉంటుందా? దయచేసి అర్థం చేసుకోండి. అందరం సమానమే, అందరి దేవతలు ఒకటే, అందరి దేవుడు ఒకటే, కానీ రూపాంతరంగా చెందారు కాబట్టి మాకు నాంచారమ్మగా ఎప్పంచలో విష్ణు పురాణం రాసి ఉన్నది. విష్ణు పురాణంలో ఎరకల నాంచారమ్మ యొక్క చరిత్ర రాసి ఉన్నది. ఆ విష్ణు పురాణంలో కనబడుతుంది శివుడు పార్వతి ఏ రకంగా వాళ్ళు ఈ ఎరకల నాంచారమ్మని ఏ రకంగా పిలిపించుకొని దానికి ఇష్టమైనటువంటి ఒక మంచి బుట్ట తయారు చేయమని చెప్పి చెప్తే, మరి అన్ని ఆడపడుచులు పిలిచినప్పుడు అందరిలో ఈ ఎరకల నాంచారమ్మ మంచి అందమైన బుట్ట తయారు చేసినందుకు నీకు వరం ఇస్తా అని చెప్పేసి పార్వతీదేవి చెప్తే, పార్వతీదేవిని మరి వజ్రాలు అడగలే, భూములు అడగలే, బంగారం అడగలే. అమ్మ నీ నీవు ఇచ్చే వరం వల్ల నాకు వరవాకు ఇస్తే నేను సమాజానికి మంచి చెప్తా, భవిష్యత్తు కలగా చెప్తా అని చెప్పి వరం కోరితే అప్పుడు మాకు వరం ఆ అమ్మవారు ఇచ్చారు. అందుకనే మా ఆడపడుచులు నోటి నుంచి ఏదైనా మాట్లాడితే ఖచ్చితంగా జరుగుతుందని చెప్పేసి మాకు చరిత్ర ఉన్నది. అందుకనే భవిష్యత్తు కాలంగా చెప్పేటువంటి మా జాతి మా ఎరకల నాంచారమ్మ అటువంటి దేవతని సర్వనాశనం చేసిండ్రు, గుడి కూలగొట్టిర్రు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వము, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, స్థానిక ఎమ్మెల్యే శ్రీమతి గౌరవులు పెద్దలు సీతక్క గారు, దయచేసి దయచేసి మేము కూడా ఆదివాసులం బిడ్డలం, అందరికీ దేవుళ్ళు ఉన్నాయి. సమ్మక్క సారక్క ఉన్నది, కొమరం భీం ఉన్నది, శివలారు మహారాజు ఉన్నాడు, చెంచులక్ష్మి ఉన్నది, నాయకపురులకు నల్లపోషమ్మ ఉన్నది. అట్లనే మా జాతి కూడా మా దేవత ఎరకల నాంచారమ్మ. దయచేసి ఈ ప్రాంతంలో మరి గుడి నిర్మిస్తే ఇవాళ హైదరాబాద్ ఉన్నటువంటి పర్యాటకులు ఇవాళ హైదరాబాద్ స్టార్ట్ అయితే వేములవాడ, కొండగట్టు, ధర్మపురి, కాళేశ్వరం, ఎరకల నాంచారమ్మ, రామప్ప గుడి, లక్నవరం, సమ్మక్క సారక్క, భద్రాచలం, హైదరాబాద్కి వెళ్ళేటువంటి ఒక పర్యాటక కేంద్రంగా ఇది విధులుతుంది. దయచేసి ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఖచ్చితంగా ఈ గుడి నిర్మించి మాకు రోడ్డు ఏమని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఎక్కడైతే మేము ఇప్పుడు ఉన్నామో ఈ ప్రాంతంలో, ఇది కాకతీయ రాజులు ఎనిమిది వందల సంవత్సరాల క్రితము ఎరకల నాంచారమ్మ పంచకుటాలాన్ని నిర్మించినటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతం ఉన్నటువంటి గుడిని గత ప్రభుత్వాలు మొత్తం కూలగొట్టి శిల్పాలని, కళాఖండాలని వేరే చోట్లలో వేసినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. మేము చాలా సంవత్సరాలుగా గత పది సంవత్సరాలు ఉన్నటువంటి టీఆర్ ప్రభుత్వానికి కోరగా కోరగా ఇక్కడ వసతులు లేక భక్తులు ఇబ్బంది పడుతూ ఉంటే, నీటి సౌకర్యం లేక, భోజన సౌకర్యం లేక, రోడ్డు సౌకర్యం లేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటే ఎలక్షన్ల ముందు మరి సత్యవతి రాథోడ్ మంత్రిగా, గిరిజన శాఖ మంత్రిగా ఉన్నప్పుడు పదే పదే మేము కోరగా వారు ఈ రోడ్డుకి మట్టి రోడ్డు శాంక్షన్ చేసినటువంటి పరిస్థితి కనిపించింది. ఆ మట్టి రోడ్డు కూడా మేము వేసినాము. ఆ వేసినటువంటి ఆ డబ్బులు కూడా ఇంతవరకు కూడా మంజూరు కాలేదు. రెండోది, ఇప్పుడు ఆ మట్టి కూడా మొత్తం ఇప్పుడు ఖరాబ్ అయిపోయి ఉన్నది. ప్రతి సంవత్సరము ప్రభుత్వం కానీ కలెక్టర్ కానీ ఎవ్వరు కూడా ఒక రూపాయి మాకు ఇస్తలేరు. మా జాతి మొత్తము కలిసి ఈ జాతర మేము జరిపిస్తూ ఉన్నాము. వచ్చిన భక్తులకి మా నీటి వసతి కానీ, ఆహార వసతి కానీ, భోజన వసతి కానీ, ఇక్కడ అలంకారం కానీ, టెంట్లు కానీ అన్ని రకాలుగా మేమే ఖర్చు పెట్టి చేస్తూ ఉన్నాం. దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో గుళ్ళకు ఎన్నో కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. ఇలా ఇది పురాతనటువంటి దేవత, ఇది చారిత్రకమైనటువంటి దే దేవాలయం, ఇది ఇది కాకతీయులు కట్టినటువంటి కళా సంపద. ఈ యొక్క దేవాలయ యొక్క ప్రాముఖ్యతను, ప్రతిష్టని భంగం చేయకుండా ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకొని ఈ యొక్క ఎరకల నాంచారమ్మ పంచకుటాలాన్ని ఇదే స్థానంలో నిర్మించాలని చెప్పేసి ఇప్పుడైనటువంటి మరి రైతులు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి మొత్తం చుట్టూ పొలాలే, మొత్తం చుట్టూ పొలాలే, ఈ మధ్యలో మాత్రమే కాకతీయురాలు గుడి కట్టించిండ్రు. ఇటువంటి ఈ స్థలం అనేది ఎక్కడ ఎక్కడ కనిపించదు మనకు. ఇలా సమ్మక్క సారక్క పోయినా ఇంత ఇంత మంచి లొకేషన్ కనపడదు. ఇలా రామపక్క ఇంత ఇంత మంచి లొకేషన్ లేదు. ఈ చుట్టూ పొలాలే, మొత్తం ఎటు చూసినా చుట్టూ పొలాలే, కంటికి దూరంగా ఎంత దూరం చూసినా కానీ పొలాలే కనపడతాయి. అటువంటి పొలాల మధ్యన కాకతీయరాజులు గుడి నిర్మిస్తే ఆ గుడి లేకుండా చేసిండ్రు. దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే స్పందించి ఖచ్చితంగా గుడి నిర్మించాలి. ఈ వచ్చే భక్తుల కోసము రోడ్డు కూడా పూర్తిగా మరమ్మతు చేయాలని చెప్పేసి నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ముఖ్యంగా గత జాతరలో కూడా సీతక్క గారు, మరి రాష్ట్ర మంత్రివర్యులు, మరి అక్కగారు కూడా వచ్చిండ్రు. ఆ అక్కగారు కూడా మొత్తం చూసిర్రు అంతా, ఇదంతా చెప్పినాం కూడా. ఖచ్చితంగా మీరు కూడా ఇప్పుడు మంత్రిగా ఉన్నారు, ఒక గిరిజన బిడ్డగా ఉన్నారు, దయచేసి మేము కూడా మీ బిడ్డలమే అనుకోని దేవత మన తల్లి గిరిజన దేవత, మా ఎరకల నాంచారమ్మ కులదేవత, ఖచ్చితంగా ఈ ఈ ప్రభుత్వంలో మీ ఆయాంలో ఈ గుడి నిర్మాణము, రోడ్డు నిర్మాణం చేయమని చెప్పేసి కూడా మేము మంత్రి గారికి మేము విన్నవించుకున్నాం. ఇప్పటికైనా దయచేసి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి స్థానిక మరి ఎమ్మెల్యే శ్రీమతి సత్యవతి సీతక్క గారు, అలాగనే దేవశాఖ శాఖ మంత్రి కొండ సురేఖ గారు, అలాగే భూపాలపల్లి జిల్లా గణ సత్యనారాయణ గారు, మీరు అందరూ కలుసుకొని, మీరు అందరూ కలిస్తే, మీరు అందరూ ఒకటైతే, మీరు అందరూ మా ఎరకల నాంచారమ్మ దేవతని మీద మీ ఆశలు ఉంటాయి, మీకు అన్ని రకాలుగా మంచి జరుగుతాయి. దయచేసి ఎరకల నాంచారమ్మ ఈ దేవాలయాన్ని కాకతీయులు కట్టించిండ్రు, వాళ్ళు ఎంతో దీన్ని గుర్తించారు. ఆ యొక్క ప్రాముఖ్యతని, ఆ యొక్క ప్రతిష్టని మీరు దయచేసి మీరు మళ్ళీ పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా ఈ గుడి నిర్మాణం చేసి రోడ్డు చేయమని చెప్పేసి నేను చేతులెత్తి జోడిస్తా ఉన్నా.